Very costly and very famous అయిన రోల్స్ రాయ్స్ కార్ని చెత్త వేయడానికి ఉపయోగించారని మీకు తెలుసా? అది కూడా మన ఇండియాలోనే. 1920s టైంలో మహారాజా జైసింగ్ గారు లండన్లోని ఒక రోల్స్ రాయ్స్ షోరూమ్కి వెళ్ళి ఆ ప్రైస్ ఎంతో కనుక్కున్నారు. ఎందుకంటే దాన్ని కొనుక్కుందామని. అయితే సాధారణ దుస్తుల్లో ఉన్న మహారాజాను చూసి ఆ రోల్స్ రాయ్స్ షోరూమ్ వాళ్ళు ఎగతాళి చేశారు. సాధారణ దుస్తుల్లో ఉన్న మహారాజాను చూసి ఆయన ఎవరో పూర్ ఇండియన్ అనుకొని ఆయనతో చాలా రూడ్గా బిహేవ్ చేశారు. అంతేకాకుండా ఆయనని షోరూమ్ నుంచి బయటికి గెంటేశారు. మహారాజాకు వచ్చిన కోపంతో రోల్స్ రాయ్స్ కంపెనీకి చుక్కలు చూపించాడు. దాని తర్వాత రోజు ఫార్మల్ అవుట్ఫిట్ వేసుకొని ఆ షోరూంలో ఉన్న 4 రోల్స్ రాయ్స్ కార్లని ఆన్ the spot cash ఇచ్చి కొనేశాడు. ఇండియా వచ్చిన తర్వాత కార్లన్నింటినీ మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చాడు. ఎందుకంటే దాంట్లోనే చెత్త కలెక్ట్ చేయమని చెప్పాడు. ఈ విషయం తెలుసుకున్న రోల్స్ రాయ్స్ కంపెనీ వాళ్ళ ఫేమ్ ఇంకా సేల్స్ దెబ్బతింటాయని చెప్పి మహారాజు క్షమాపణ చెప్పి కొత్తగా 6 రోల్స్ రాయ్స్ కార్ని గిఫ్ట్గా ఇచ్చింది. అయితే మహారాజు కూడా వాళ్ళని క్షమించి వదిలేశాడు. ఇండియన్స్ తక్కువ చూసిన వారిని చాలా బాగా బుద్ధి చెప్పాడని అప్పట్లో చాలా మంది అనుకున్నారు. ఈ షార్ట్ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.